హాయ్, ఏంటి పెద్ద పీట ఏదో పట్టుకుని ఉన్నాము, ఇటు పక్క పసుపు రాస్తున్నారు అనుకుంటున్నారా? పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. ఇది పెళ్లి కొడుకు చేసే ప్రాసెస్. దాన్ని మేమైతే పెళ్లిపీట అంటాము. మా మరిదికి రీసెంట్గా మ్యారేజ్ సెట్ అయింది. పెళ్ళి దగ్గరకు వచ్చేస్తుంటే పెళ్లి పనులు ఆ హడావిడి వేరే కదా, వాటిలో ఒక భాగమే ఇది. ముందుగా పెళ్లి కొడుకుని చేస్తాము. ఈ పెళ్లి కొడుకు చేయటానికి తోడుగా ఇంకో పెళ్లి కొడుకుని అరేంజ్మెంట్ చేసుకుంటారు. వాళ్ళు మేన అల్లుడు వరుస అయ్యే వాళ్ళు మాత్రమే మేమైతే కూర్చోబెడతాం. మా ప్రాంతంలో ఒక పెద్దగా పెళ్లిపీట వేసి ఆ పీట మీద కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని చేస్తారు. ఇవి చేయటానికి వయసులో అనుభవం గల పెద్దవాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేస్తాం. పెళ్లి కొడుకు చేయటం కోసం పసుపు, సున్నిపిండి, అక్షింతలు, కుంకుమ, హారతి ఇవ్వటం కోసం మరియు వచ్చిన వాళ్ళకి పసుపు రాసి బొట్టు, గంధం ఏర్పాటు చేస్తారు. ముందుగా తల్లిదండ్రులతో అక్షింతలు వేయించి తర్వాత వచ్చిన వాళ్ళు వేస్తారు.
నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. పసుపులే సై పసుపులే పసుపులే సై పసుపులే పసుపులు తెప్పించి అందరికి పూయించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. కుంకమే తెలియ కుంకమే కుంకమే తెలియ కుంకమే కుంకము తెప్పించి అందరికి పెట్టించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. పాకులే ఆకులు తెప్పించి అందరికి ఇప్పించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. ఒక్కలే పౌసెక్కలే ఒక్కలే పౌసెక్కలే ఒక్కలు తెప్పించి అందరికి ఇప్పించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. గంధమే సిరి గంధమే గంధమే సిరి గంధమే గంధము తెప్పించి అందరికి పూయించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. బొక్కయి పువ్వులు తెప్పించి అందరికి ఇప్పించి బొక్కయి తెప్పించి అందరికి పూయించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి. బొమ్మలే సిరి బొమ్మలే బొమ్మలే సిరి బొమ్మలే బొమ్మలు తెప్పించి బాగా తమాడించి రమ్మనరే నలుగుకి. నాది తోడ వేగమి పుడరమ్మనరే నలుగుకి.
పేరంటానికి పిలిచి వాళ్ళందరూ వచ్చి పెళ్ళికొడుక్కి బొట్టు అక్షింతలు వేసి నలుగు పెట్టి ఆశీర్వదిస్తారు. ఇక్కడైతే మా బావగారు చేస్తున్నారు. ఎవరైతే ఇక్కడ మగవాళ్ళు నలుగు రాయరు, కానీ మా బావ అయితే మేనల్లుడు కూర్చున్నాడని తనను ఆట పట్టించడం కోసం కొద్దిగా నలుగు పెట్టి కాసేపు అయితే అక్కడ హంగామా చేశారు, అంతేను.
ఈ నలుగు పెట్టినంతసేపు అయితే ఖచ్చితంగా నలుగుకు సంబంధించిన పాటలు అనేవి పాడతారు. అవి మా ఊర్లో కొంచెం ఏజ్డ్ పర్సన్స్, పాత వాళ్ళు అయితే ఇంకా బాగా పాడేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళైతే కొంత తక్కువ మంది పాడుతున్నారు. అందరికీ ఆ పాటలు రావు కదా, రాను రాను వాళ్ళు కూడా ఉండరు కాబట్టి ఆ పెళ్లి పాటలు నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తాను. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఏ పాటలు, పాన్పు వేసేటప్పుడు ఏ పాటలు, హారతి పట్టేటప్పుడు హారతి పాట అని కంపల్సరీ మన వీడియోస్లో నేనైతే అప్లోడ్ చేస్తాను. చెక్అవుట్ చేసేయండి. అలాగే నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you. మాకు కానీ మీ వీడియోస్ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇక్కడ చిన్న విజువల్లో మా వారు కూడా వాళ్ళ మేనల్లుడిని బాగా ఆట పట్టించి పెళ్లి కొడుకు కన్నా తోడి పెళ్లి కొడుక్కి ఎక్కువగా నలుగు పెట్టారు. వీళ్ళిద్దరు అన్నతమ్ముళ్ళు అయితేను. ఇలా నలుగు రాసేటప్పుడైతే మా పల్లెటూరులో వాళ్ళు చాలా నవ్వుకుంటూ సరదాగా జోక్స్ వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారు ఈ మూమెంట్ని. దీంతో పాటుగా వచ్చిన వాళ్ళందరికీ తమలప తాంబూలము, అరటిపండు, ఒక్కసొర పెట్టి తాంబూలం ఇస్తారు. అదేవిధంగా వడపప్పులో పెసరపప్పు నానబెట్టినవి బెల్లం కలిపి ఇస్తారు వడపప్పు. ఇవి రెండు వచ్చిన వాళ్ళకి మర్యాదగా బొట్టు గంధం రాసి అవి రెండు ఐటమ్స్ అనేవి ఇచ్చి పంపిస్తారు. పెళ్లి కొడుకుని పూజారి గారు చెప్పిన దాన్ని బట్టి మనకు కుదిరినన్ని విధాలుగా ఉదయం సాయంత్రం అలా కుదిరితే ఒకటి లేదా మూడు, ఐదు, ఏడు, తొమ్మిది అని బేసి సంఖ్యలోనే చేస్తారు. ఫస్ట్ రోజు అయితే మేళాలు కంపల్సరీ. పెళ్లి కొడుకు అయిపోయే వరకు వాళ్ళు అలా వాయిస్తూనే ఉండాలి. ఇంకా ఫైనల్ అయితే హారతి ఇస్తారు. హారతి ఇచ్చేటప్పుడు మంగళహారతి పాట పాడతారు. దాన్ని కూడా ఐదుగురు పట్టుకుని ఇస్తారు. ఆ తర్వాత పెళ్లి కొడుక్కి అక్షింతలు వేస్తారు కదా, ఆ అక్షింతలు పెళ్లి కాని పిల్లలతో ఎత్తిస్తారు. ఎత్తిస్తే వారికి త్వరగా పెళ్ళయి మంచి భర్త వస్తారు అని ఎత్తిస్తారు. అదేవిధంగా ఆ తర్వాత పెళ్లి కొడుక్కి ఐదుగురు కలిసి స్నానం చేపిస్తారు. కుంకుడుకాయలు ఒకటి మాత్రమే వాడి స్నానం చేపిస్తారు. ఈ విధంగా మా పల్లెటూరులో అనేది మేము అనేది పెళ్లి కొడుకుని చేసుకుంటాము. అదేవిధంగా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుని ఎవరైతే చేస్తారో వాళ్ళు పెళ్లి కొడుక్కి గారెలు వండి పెట్టాలి. ఆ రోజు మన వంతు వచ్చింది, మేమైతే గారెలు వండాము. అదేవిధంగా ఇల్లంట వెళ్ళి పెళ్లి కొడుకుని చేస్తామని బొట్లు పెట్టి వస్తాం కదా, వాళ్ళకి కూడా టిఫిన్ కానీ లంచ్ కానీ అన్ని అరేంజ్మెంట్స్ మేమే చేస్తాము. నేనైతే ఇక్కడ గారెలు వేస్తున్నాను. గారెలతో పాటుగా వేడి వేడిగా అప్పుడే ఇడ్లీ ఉడికింది. పొగలొచ్చే ఇడ్లీ మీకు చూపిస్తాను. ఇడ్లీ ఇడ్లీలోకి చట్నీ ఉండాలి కదా అని నేనైతే ఇక్కడ రెండు చట్నీలు ప్రిపేర్ చేశాను. ఒకటి అల్లం పచ్చడి, రెండోది పప్పుతో చేసినటువంటి పల్లీ చట్నీ. ఈలో పెళ్లి కొడుకు రెడీ అయ్యి వచ్చేసిన తర్వాత తనకి ఫస్ట్గా పారాణి పెట్టాలి. పారాణి కళ్యాణం బొట్టు పెడతారు. అసలు పారాణి ఎందుకు పెడతారని మాకైతే ఆలోచన అయితే వచ్చింది. ఎందుకు పెడతారని అడిగితే ఏమో పెళ్లి కొడుకు కాబట్టి పెడతారంటున్నారు. మీకేమన్నా కానీ తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. అదే రోజు మా మేనల్లుడిది కూడా హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు అయితే కేక్ కట్ చేసాం. ఇంకా ఆ వీడియో అయితే ఇదేను, చూసి ఎంజాయ్ చేసేయండి.
కాదు, అది అయిపోయా అందరికి.
పండు అక్క చేయదా?
అబ్బో
ఆ.
వద్దంటే అక్క కేక్ ఉంది, ఎగ్ ఉందంట.